నమస్తే అండి, నా పేరు ఆదిత్య, నేను శ్రీపీఠం నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మనతోటి రాంభట్ల నృసింహ శర్మ గారు ఉన్నారు. ఆయన ప్రముఖ కవి, రచయిత. ఆయన మన మహాశక్తి యాగానికి వచ్చారు. మనం ఆయన్ని మహాశక్తి యాగం మీద స్పందన, అలాగే ఆయన మహాశక్తి యాగం మీద కూడా ఆయన కొన్ని పాటలు కూడా రాశారు. మనం విందాం. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః. మహాశక్తి యాగానికి వచ్చి ఆ వేదిక మించి ఈ జనసర్వస్వం, ముఖ్యంగా మహిళా జననీ మూర్తులందరినీ చూడగానే తిరుమల తిరుచానూరు బ్రహ్మోత్సవ వ్యాఖ్యాతగా గత పుష్కర కాలం నుండి స్వామివారు అమ్మవార్ల దయతోటి ఈ వాక్ కైంకర్యం చేస్తున్న నాకు ఒక్కసారిగా ఇక్కడున్న ఈ మహిళామణులందరూ ఆ తిరుచానూరులోని పద్మావతీదేవి బాహుళ్యం అన్నట్టుగా కనబడ్డారు. వారందరినీ చూసి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని జనావళికి kakinadaలో అందిస్తూ, నిజానికి kakinada అంటే ఓ సముద్రం ఉందనుకుంటాం, అది జలసముద్రం, కానీ ఇది జనసముద్రం, భక్తి జనసముద్రం. ఇన్నాళ్ళుగా జరుగుతూ ఇంతమంది లోపల ఇంత క్రమశిక్షణతో ఎంత చక్కగా చేస్తున్నారు. బయట ప్రపంచానికి అక్కడొక నిశ్శబ్ద ప్రపంచం ఉందనుకుంటారు, కానీ లలితా సహస్రనామాబ్ధి పొంగి పొర్లుతోంది అన్న సంగతి వినేవారికి ఆ అమృతమయము సుధాంశు వికీర్ణమానమైనటువంటి ఆ పఠనము బట్టి తెలియాలి, అమ్మకి తెలియాలి. అదిగో అవన్నీ కలగలిపి బగళాముఖి హోమం, వారాహి, రాజశ్యామల, ఇన్ని మంత్రోచ్చాటల మధ్య జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని చూసి ఒక పాట అమ్మ దయతోటి అలా ఉబికి వచ్చింది. జనం అందరికీ కూడా కలుగుతున్న అనుభూతి పరిపూర్ణానందమైనది. అందులోనూ ఇవాళ పుష్పార్చనతో అమ్మ ఎలా ఉందంటే ఆ పూలన్నీ ఒక కొండగా మారి పుష్పగిరి. ఈరోజు వచ్చినటువంటి అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారు కూడా పుష్పగిరి పీఠానికి చెందినవారు. ఆ రకంగా అన్నీ కలిసి రావడం, ఈ భాగ్యాన్ని చూడగలగడం, ఆ రెండు అంశాల మీద రాసినటువంటి పాటలని, అంటే గేయం, ఆ గేయాల్ని చదివి వినిపించడానికి ప్రయత్నిస్తాను. శ్రీ మహాశక్తి యాగం ఆధ్యాత్మిక స్ఫూర్తి గీతం.
ప్రాపంచిక సుఖశాంతులు, ఆధ్యాత్మిక శుభకాంతులు ప్రజ్వలించ ప్రాప్తించే వైదిక యోగం, సామాజిక ధీక్రాంతులు, సదానంద సంక్రాంతులు, విశ్వరక్షణాశయమే మహాశక్తియాగం. సామాజిక ధీక్రాంతుల సదానంద సంక్రాంతుల విశ్వరక్షణాశయమే మహాశక్తియాగం. శ్రీమత్ సింహాసనేశ్వరి ప్రియకర శ్రీపీఠం పరిపూర్ణానందకోటి కుంకుమార్చనావరణం జయ జయ లలితా సహస్ర మహాశక్తియాగం నిర్వహణా పర్వానికి పలికే మంగళాహ్వానం. 100 కోట్ల కుంకుమ బరినల్లె మెరియు ధరణి మేర 3 కోట్ల దేవవాణి కాపురాల మూపురాల. 100 కోట్ల కుంకుమ బరినల్లె మెరియు ధరణి మేర 3 కోట్ల దేవతాళి కాపురాల మూపురాల అంబా రావా అంటూ అంబరంపు కొనలనంటూ అంబారావాలవాల ధామం అదిగో గ్రామం అది గోగ్రామం. ధేను ధూళి కెంజాయల దీక్షా వస్త్రావృతం ద్వాదశ సాహస్రభక్తి పఠనం మహిమాన్వితం. భగభగలాడే అరిషడ్జ్వాల సమసి మసికాగా ధగధగలీనే పరమార్థ కలశ మందిరాగ నిగనిగలాడే మానస నిగమాగమ మందిరాన జగన్మాత బగళాముఖి జపకోటికి మంది రాగ తర్పణ హోమాంగణాన సాత్విక నైవేద్యార్పణ వనదుర్గారాధన సంతర్పణమిదే కార్తీకాన. శిరశ్చంద్ర కళాఖండ జ్యుతిచుంబిత ముఖమండల కరసీమాలంకృత ధృత పాశాంకుశ కమలామల సింధూరార్చిత విగ్రహ త్రినేత్రామృతాల జల్లు చిందించగ కరుణారసమల్లది ఆ చెరకు విల్లు. శ్రీయంత్రం తేజరిల్లు పళ్ళెరమున పరిఢవిల్లు సామంత్రక కుంకుమాభిషేక శక్తి ప్రవర్ధిల్లు తారస్థాయిని నక్షత్రారాధన అతిరుద్రం హారతిగా కోటి దీప కళికల జగమే భద్రం. శ్రీమత్ సింహాసనేశ్వరీ ప్రియకర శ్రీపీఠం పరిపూర్ణానందకోటి కుంకుమార్చనావరణం జయ జయ లలితా సహస్ర మహాశక్తియాగం నిర్వహణా పర్వానికి పలికే మంగళాహ్వానం. జై జగజ్జనని. ఇది మహాశక్తి యాగం గురించి నా కవితాత్మక స్పందన. ఇక వారాహి శక్తి అమ్మవారి గురించి. క్రియాశక్తి శ్రీ వారాహి మాయామర్దని మాంపాహి లలిత శ్యామలా మిళిత రూపిణి భూరమణి సస్యాంశుభూషణి క్రియాశక్తి శ్రీ వారాహి జగన్మాతృ సైన్యాధికారిణి శంఖచక్ర పాశాంకుశధారిణి హల ముసలాభయదావరదాయిని అష్టభుజి హే హర్షాకర్షిణి అమృతవర్షిణి హరితకారిణి పంచమి అరిఘ్ని శివపోత్రాణి సమయేశ్వరి సంకేత వార్తాళి దండనాథ ఆజ్ఞాచక్రేశ్వరి అండనీయుమా బ్రూహి వారాహి క్రియాశక్తి శ్రీ వారాహి. కిరాత భైరవి మహాస్వప్నలకు ధూమ్రవారాహి భిన్నాకృతులకు గుప్త నవరాత్ర గుణస్థానీయ తృప్త ధ్యానావాహనసేయగ ఆషాఢంలో పాడ్యమి ఆదిగ 9 రోజుల ఆరాధనగా ప్రజ్వరిల్లు జ్ఞానేచ్ఛల వన్హి ప్రవర్ధిల్లు ప్రజ్ఞాన బ్రాహ్మి క్రియాశక్తి శ్రీ వారాహి మాయామర్దని మాంపాహి లలిత శ్యామలా మిళిత రూపిణి భూరమణి సస్యాంశుభూషణి. ఇది ఇంకా అనంతమైనటువంటి భావాలు ఉన్నప్పటికీ కూడా కాలం అనేది చాలా ముఖ్యం. కాలస్వరూపిణి అమ్మ అంచేత ఆ కాలస్వరూపిణికి వినయంగా ప్రణమిల్లుతూ సమయాన్ని గౌరవిస్తూ స్వస్తి. మీ రాంభట్ల నృసింహశర్మ.
చాలా ధన్యవాదాలు సార్.